అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం. ఈరోజండి మీకు మంచి రెసిపీ చూపించబోతున్నాను. ఇది సంవత్సరం అంతా కూడా మీరు వాడుకోవచ్చు. ఈ సీజన్లో మామిడికాయ సీజన్లో చేసుకుంటే అన్ సీజన్లో కూడా వాడుకోవచ్చు. పప్పులో వేసుకోవచ్చు అండి, పచ్చి పులుసు చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, తురుము పచ్చడి కూడా చేసుకోవచ్చు అండి. అన్ సీజన్లో ఇది ఒక్కసారి చేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని సంవత్సరం అంతా వాడుకోవచ్చు. ఇది ఇప్పుడు ఎట్ట చేయాలో చూపిస్తాను. ఇదిగోండి, పిల్లలతో ఇట్ట శుభ్రంగా కాయలు కడుక్కుని తుడుచుకుని, ఒక్కరు కూడా తడి ఉండకూడదండి. ఏది కూడా పిల్లలు కానీ ప్లేట్లు కానీ తురుము కానీ ఏది కూడా తడి లేకుండా శుభ్రంగా ఇట్ట తీసుకోండి పిల్లలతో. దీన్ని ఇప్పుడు తురుముకుందాము. ఇదిగోండి, ఇట్ట తురుముకోవాలి. అదిగోండి, అంతా అట్ట తురుముకోవాలి. ఇట్ట వచ్చిద్ది, మొత్తం తురుముకుందాము. ఇదిగోండి, ఇట్లా తురుముకున్నాం కదా, దీనిలో ఇప్పుడు ఉప్పు పసుపు వేసి కలిపి చిన్న చిన్న జిప్ కవర్లో పెట్టి డీప్లో పెట్టుకుందాము. ఇదిగోండి, గ్లాస్కి 4 గ్లాసులకి పావు గ్లాసు సాల్ట్ కలుపుకోవాలండి. ఇదిగోండి, ఇట్లా 4 గ్లాసులు తీసుకున్నాం అనుకో, పావు గ్లాసు సాల్ట్ పసుపు కలుపుకుందాము. ఇదిగోండి, 4 గ్లాసులు, ఇదిగో పావు గ్లాసు సాల్ట్ వేస్తున్నాను, పావు స్పూన్ పసుపు అండి. ఇది మొత్తం ఇట్లా కలుపుకుని ఇప్పుడు జిప్ కవర్లో పెట్టుకుందాము. ఇట్లా చిన్న చిన్న జిప్పు కవర్లో పెట్టుకోండి. పెట్టుకుని ఒక పెద్ద జిప్పు కవర్లో పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుని మీరు సంవత్సరం అంతా వాడుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర చేసుకోవచ్చు, పచ్చి పులుసు పప్పులో వేసుకోవచ్చు అండి. ఆకుకూర పప్పు, టమాటా పప్పు, దోసకాయ పప్పు అన్నిట్లో వేసుకోవచ్చు. చింతపండు బదులు ఇది వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇట్లా తురుముకుని ఉప్పు పసుపు కలుపుకుని ఇట్లా చిన్న జిప్పు కవర్లో పెట్టుకున్నాము. దీన్ని మళ్ళీ పెద్ద జిప్పు కవర్లో పెట్టి డీప్లో పెట్టుకుని మీకు కావాల్సినప్పుడు ఒక్కొక్క ప్యాకెట్ కొంచెం కొంచెం తీసుకోండి. చిన్న జిప్పు కవర్లు అయితే అండి ఎప్పటికప్పుడు కొంచెం కొంచెం ఒక్కొక్క ప్యాకెట్ ఓపెన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, మీరు కూడా ఇట్టా చేసుకుని సంవత్సరం అంతా వాడుకోండి. అన్నిట్లో కూడా చక్కగా పులిహోర చేసుకోవచ్చు. ఇది ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో వస్తానండి.